దానములలో ఉత్తమమైన దానం ఏమిటి?
విద్యాదానం.
విద్యాదానం అంటే
విద్య.
అన్నదానం చేసినామనుకో, అన్నదానం గొప్పది, అన్నదానం గొప్పదే. ఇప్పుడు భూదానం గొప్పనా, సువర్ణదానం గొప్పనా, అన్నదానం గొప్పనా?
అన్నదానం.
భూదానము, సువర్ణదానము, అన్నదానం, మూడు అడిగినాను కదా. భూదానము గొప్పనా, సువర్ణదానం గొప్పనా, అన్నదానం గొప్పన? అంటే భూదానం, భూమి దానం చేసినాం అనుకో, భూమి దానం చేస్తే ఏమవుతుంది? భూమి దానం చేస్తే వాడికి భూమి తీసుకున్నాడు వాడు, బాగానే ఉంది. దాంట్లో నుంచి పంట చేసుకొని పంట పండించి దానిని మళ్ళీ వండుకొని వాడు తినాలంటే ఎంత టైం పడుతుంది? దాని ఫలం ఎప్పుడో వస్తుంది. సువర్ణ దానం చేసావు అనుకో, సువర్ణం అంటే బంగారం, బంగారం ఇచ్చినామని అనుకో, బంగారం అమ్మాలా, బంగారం అమ్మితే వాడు కొనుక్కోవాలా, ఎవడో కొనుక్కున్న తర్వాత దాన్ని డబ్బులు చేసుకోవాలా, దాన్ని తీసుకొని దాన్ని వీడికి కావాల్సిన ఆహార పదార్థాల దగ్గరికి వెళ్ళి వాడిని కొనుక్కొని అప్పుడు తింటే అప్పుడు దాని ఫలితం. అంటే దాని ఫలితం వచ్చేదానికి కూడా కొంత టైం పడుతుంది. అదే నువ్వు డైరెక్ట్గా అన్నదానం చేసావు అనుకో, ఇప్పుడు అన్నదానం చేస్తే అప్పటికప్పుడే వాడికి ఫలితాన్ని ఇస్తుంది.
అప్పటికప్పుడే పోయింది.
కాబట్టి భూదానము, సువర్ణదానము వీటన్నింటికంటే కూడా అన్నదానం గొప్పది. అన్నదానము కంటే గొప్పదేమిటి?
విద్యాదానం.
విద్యాదానం. విద్యాదానం అని అంటే ఆ అన్నమును నువ్వు వండి ఇచ్చినావు, అన్నం తిన్నాడు, తింటే ఎంతసేపు ఉంటుంది? ఒక 3 గంటలు 4 గంటలు ఉంటుంది. తర్వాత మళ్ళీ ఆకలి అవుతుంది, అవునా? అప్పుడు మళ్ళీ వాడు వేరే వాళ్ళని అడగాల, వేరే వాళ్ళని అడగాల. అట్లా వేరే వాళ్ళను అడగకుండా తనంతట తనే సంపాదించుకోగలిగే సామర్థ్యమును సంపాదించుకునేటువంటి బుద్ధి విశేషాన్ని ఇవ్వడం అనేది ఉందే, అది విద్యాదానం. అది విద్యాదానం. అప్పుడు విద్య గొప్పదైందిగా, ఆ విద్య చేత వాడు వాటిని సంపాదించుకుంటాడు. విద్య వలన అన్నమును సంపాదించుకుంటాడు, పైగా ఆ విద్యతో ఇతరులకు కూడా సహాయం చేస్తాడు. కాబట్టి విద్య గొప్పది. ఈ విద్య వీణ్ణి సుఖ దుఃఖాలలో పడవేస్తుందా, సుఖ దుఃఖముల నుంచి బయటపడేస్తుందనంటే సుఖ దుఃఖములలో పడేస్తుంది. విద్య సుఖ దుఃఖాల్లో పడేస్తుంది. నేను బాగున్నాను, నువ్వు బాగలేవు, ఈ గర్వం వచ్చేట్లుగా, అహంకారం వచ్చేట్లుగా, అహంకారం లేకుండా ఇవన్నీ చేస్తుంది ఈ విద్య.
పైగా దీని వలన మనస్సులో సంస్కారాలుగా ఏర్పడి వాసనలు ఏర్పడి జన్మలెత్తేటట్లుగా చేస్తుంది. జన్మలెత్తారుగా వీడు, ఈ జన్మలెత్తేదానికి కారణమవుతుంది. ఈ జన్మలెత్తేదానికి కారణమైందంటే వాడు అనేక జన్మలు అనుభవిస్తున్నాడుగా. అంటే దీనిని కూడా పోగొట్టేటట్లుగా ఏదైనా ఉందా అంటే, ఇప్పుడు చూడండి, అన్నదానం గొప్పదే, సంతోషం కలిగించింది. దానికంటే గొప్పది విద్యాదానం. విద్య అనేటువంటిది ఏం చేసింది? నీకు అన్నం సంపాదించుకునేట్లు చేసింది, ఇతరులకు సాయం చేసేట్లు చేసింది. కానీ జన్మలెత్తేదానికి కారణమవుతుంది. ఇట్లా జన్మలెత్తి జన్మలలో సుఖ దుఃఖాలను అనుభవిస్తున్నాడు కదా. కాబట్టి జన్మలలో సుఖ దుఃఖములను అనుభవించేటట్లుగా చేసే దాని నుంచి బయటపడేసేది ఏదన్నా ఉందా? ఉంది. ఏమిటది? దైవమును తెలుసుకునుట. దైవము అంటే ఏమిటి అంటే, దైవం అంటే ఆ దైవం అనే దాన్ని తెలుసుకునేది. దైవం అంటే ఇప్పుడు మనం ఎక్కడ అనుకుంటున్నాం దైవం అనేదాన్ని ఎక్కడుంది అని అనుకుంటారంటే, మామూలుగా పురాణ సిద్ధాంతముల ప్రకారము, మత సిద్ధాంతం ప్రకారము దైవం అనేటువంటి వాడు పైలోకములో ఉండి, పైలోకములో నుండి క్రిందలోకములో ఉన్నటువంటి జీవులన్నింటినీ అనుగ్రహిస్తున్నాడు. ఇది మతపరం. కానీ ఉపనిషత్ సిద్ధాంతము అది కాదు. ఉపనిషత్ సిద్ధాంతం ఏమిటంటే, ఇప్పుడు నీకు అగ్నిలోకములో వరుణలోకములో ఉంటే నీకు ప్రయోజనం ఏమైనా ఉందా? అగ్ని నీకు నిత్య జీవితంలో ఎక్కడుంది? పరమేశ్వర, అగ్ని మీ చుట్టూ ఉంది. మీ చుట్టూ ఉందా? వేడుందా? అగ్ని మీ చుట్టూ ఉంది. మీరు తినే తిండిని తయారు చేయాలంటే అగ్ని అవసరమా?
మీ ఒళ్ళు వేడిగా ఉండాలంటే అగ్ని అవసరమా? ఇప్పుడు అగ్ని ఎక్కడెక్కడుంది? నా ఈ శరీరములో ఉంది, ఈ శరీరం చుట్టూ ఉంది. ఈ శరీరాన్ని నిలబెట్టేదానికి ఏదైతే వేయాల్సి ఉందో దానికి ఉపయోగించుకుంటున్నాం. అంటే అగ్ని లేకుండా ఇంకేమైనా జరుగుతుందా? అంటే అగ్ని నీకు ఇప్పుడు దగ్గర వచ్చిందా, వరుణలోకంలో ఉందా? నీతో పాటుగా ఉండి, నీ చుట్టూ ఉండి, నువ్వు నిన్ను నిలబెట్టేదానికి ఉపయోగపడేట్లుగా ఉండేటువంటిది ఇప్పుడు అది అగ్ని. అవునా? అది నీకు ఉపయోగపడుతుంది, అది నీకు ఉపయోగపడుతుంది. కానీ వరుణలోకములో ఎక్కడో అగ్ని ఉన్నాడు అనంటే ఆ అగ్నిదేవుని వల్ల నీకేం ప్రయోజనం? అసలు వరుణలోకములో ఉన్నాడో లేదో నీకెట్లా తెలుసు? వరుణలోకములో ఉన్నాడు, వరుణలోకం కాదు సారీ, అగ్నిలోకం. వరుణలోకంలో ఉండేది వరుణదేవుడు. వరుణదేవుడు అంటే వర్షం, అగ్నిదేవుడు అంటే అగ్నిలోకం. సరే, ఇప్పుడు ఆ అగ్ని అనేటువంటి ఆయన అక్కడెక్కడో ఉన్నాడు, దానివల్ల నీకేమైనా ప్రయోజనం ఉందా? ఆ అగ్నిదేవుని నువ్వు ప్రార్థన చేసినావు అని అనుకోండి, ఆ అగ్నిదేవుని ప్రార్థన చేస్తే ఏం ప్రయోజనం? నీ చుట్టూ ఉండేటువంటిది, నీ శరీరాన్ని నిలబెడుతూ ఉండేటువంటిది. శరీరం చల్లబడిపోతే ఏమంటారు? పోయిందంటారు కదా. అంటే ఇప్పుడు నీ శరీరము వేడిగా ఉండేటట్లుగా చేస్తూ ఉండేది అగ్ని. ఈ అగ్ని నీకు అవసరమా లేదా ఇంక వేరే అగ్ని అవసరమా? అంటే నిన్ను నిలబెట్టేటువంటిది ఎంత దగ్గరుంది? దగ్గరుండేది అవసరమా, దూరంగా ఉండేది అవసరమా? దగ్గరగా ఉండేది. దగ్గరగా ఉండేది అదే, సూర్యునిలో ఉండేది కూడా అదే అగ్ని. చూడండి, ఇప్పుడు సూర్యునిలో ఉండే అగ్నిని, సూర్యునిలో ఉండే అగ్ని అక్కడ ఉన్నది అని తెలుసుకుని అయినా సూర్యునికి నమస్కారం చేయాలి. సూర్యునిలో అగ్ని ఉంది, ఆ సూర్యునిలో ఉండే అగ్నికి నమస్కారం అని చేస్తే ఆడికి కొద్దిగా తెలిసినట్లు. అలా కాకుండా సూర్యుడు అని ఒక కిరీటం పెట్టి, ఏమంటే సూర్యుడు అగ్ని గోళమా లేదా ఒక కిరీటం పెట్టుకొని ఒక రథంలో పోతా ఉన్నాడా? మీకు తెలిసింది చెప్పండి. అగ్నిగోళం కదా. ఇప్పుడు దాన్ని కిరీటం పెట్టి సూర్యుడు అని ఆయన సప్తాశ్వరథమారూఢం అని 7 గుర్రాలను పెట్టి ఒక రథాన్ని పెట్టి ఆ రథములో కిరీటము తర్వాత అంటే పట్టు పంచెలు కట్టుకొని పోతున్నాడంటే అది కరెక్ట్గా తీసుకుంటారా, ఇది కరెక్ట్గా తీసుకుంటారా?
అగ్నిగోళం అనేది కరెక్ట్.
అగ్నిగోళం అనేది కరెక్ట్. మీరు అర్థం చేసుకుంటే చేసుకోండి, చేసుకోకపోతే ఏమన్నా అర్థం చేసుకోండి. ఎందుకంటే నోర్లు తెరాలా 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 అని చెప్తా, మీ లోపల ఉంటుంది చూడండి, మీ లోపలుండే వాసన ఉంటుంది. ఆ వాసన ఏం చేస్తుందంటే తెరనీదు, తెరనీదు. మాయేకము మాయేయము అనేటువంటి మల దోషం అనేటువంటిది ఏం చేస్తుంది తెలిసిన, నోట్లో నుంచి తెరిస్తే కూడా, ఇప్పుడు మీరు తెరిచి మాట్లాడినారు అనుకోండి ఫ్రీ అవుతారు. తెరిచి మాట్లాడితే ఏమవుతారు, కొంచెం ఫ్రీ అవుతుంది, మైండ్ ఫ్రీ అవుతుంది. అలా తెరిచి కూడా మాట్లాడనీయదు మీలో ఉండేటువంటి ఆ అజ్ఞాన దోషం. మిమ్మల్ని నేను ఒక చిలికేటట్లుగా నేనేం చేస్తానంటే వేసి ఒక గాలం వేసినట్లుగా వేసి చిలకడం కోసం ప్రయత్నం చేస్తాను. అయినా నేను కుదరట్లే. అందుకే నాకు తలకాయ నొప్పి వచ్చేస్తుంది. నాకు వీళ్ళకి అనుగ్రహ భాషణం చెప్పేస్తే సరిపోతుంది అనేటట్లుగా నాకు డెసిషన్ వచ్చేటట్లుగా మీరు చేస్తూ ఉన్నారు. అంటే అనుగ్రహ భాషణం అంటే ఏంటంటే చెప్పుకుంటూ పోవడం, మిమ్మల్ని అడిగేది లేదు, మిమ్మల్ని అడగకుండా చెప్పుకుంటూ పోవడం అన్నమాట. అట్లా చేస్తే బెస్ట్. కాబట్టి ఈ అగ్ని అనేటువంటిది ఏమంటే సూర్యునికి కిరీటం పెట్టి, పట్టు వస్త్రాలు పెట్టి, ఆయన ఒకడు కూర్చొని పెట్టి ఆయనకు పూజలు చేయడం అనేటువంటి దాన్ని చేస్తారు. అది దైవం. అది దైవం అనేటువంటి దాన్ని తీసుకోవడం గొప్పనా, లేకపోతే నీతో పాటుగా ఉంటూ, నీ శరీరంలో ఉంటూ, నీ చుట్టూ ఉంటూ ఈ సకల జీవరాశులన్నీ నిలబడేటట్లుగా చేస్తూ అది ఉండేటువంటిది ఆ అగ్ని గొప్ప అని చెప్పడం, నీకు దగ్గర తీసుకోవడం అది గొప్పనా అంటే అది గొప్ప, మీరు గుర్తించుకోండి. కాబట్టి అలాగా దైవము కూడా ఏంటంటే నీలో నీ శరీరాన్ని నిలబెట్టి ఉన్నది, నా శరీరాన్ని నిలబెట్టి ఉన్నది, సకల జీవుల యొక్క శరీరాలను నిలబెట్టి ఉన్నది. అలా నిలబెట్టి ఉన్నది ఏదో అది దైవం. సకల జీవుల యందు తెలుసుకునే సామర్థ్యం కలిగి సకల జీవులలో ప్రకటింపబడుతూ ఏదైతే ఉన్నదో అది జీవం. ఆ జీవరూపంగా ప్రకటమగుతూ ఉండేది వచ్చేసి దైవం. ఆ దైవము సత్యం అని ఉపనిషత్ సిద్ధాంతం. ఆ దైవమును గురించి చెప్పడానికి భగవద్గీత ఉన్నది. అంటే ఆ దైవముని మీరు గుర్తించండి అని చెప్తూ ఉంది. అటువంటి దైవమైనటువంటి దానిని మీకు తీసుకొచ్చి ఎప్పుడైతే చెప్తే వాడప్పుడు దాన్ని తెలుసుకున్న తర్వాత వాడికి ఇంకా జన్మ మరణాలు అనేటువంటి ఉండవు. అలా జన్మ మరణములు లేకుండా చేసేటువంటిది ఉన్నదే, దాని గురించి చెప్తాడే, అది ఉన్నదే, అది దానం. అది దానం. దానిని ఇస్తాడే, అది గొప్ప దానం. అలా ఇచ్చేటువంటి వాడు ఉన్నాడే, అది నిజమైనటువంటి దానం. దానివలన అది కూడా ఏం చేయాలి? సుపాత్ర దానం. చూడండి అక్కడ సుపాత్ర దత్తం. సుపాత్ర, సుపాత్ర అంటే ఎవరికంటే వాడికి ఇచ్చేసేయడం కాదు, దానికి సరిపోయేటువంటి వాడిని చూచి వాడికి దత్తం. దత్తం అంటే ఇవ్వడం, ఇవ్వాలి, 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 అట్లా ఇవ్వాలి. నేను ఇక్కడ క్లాస్ అని మీకు చెప్తున్నా. క్లాస్లో కాకుండా పోతే కూడా ఎవడన్నా వచ్చి అడిగితే చెప్పచ్చు. కానీ ఎవ్వరు కానీ నా ఏడ అడుగుతూ ఉంటేనే ప్రశ్నలు అడగట్లే, ఇంకేంది నా దగ్గరకు వచ్చి అడిగేది చెప్పండి. అట్లా ఎవరైనా వచ్చి తెలుసుకోవాలని అడిగితే దానికి ఇవ్వడం అనేది ఉంది. అది నిజమైనటువంటి దత్తం, ఇవ్వడం, అది ఇవ్వడం. దానివల్ల ఏమవుతుంది? దానివల్ల జన్మే లేకుండా పోతుంది. జన్మే లేకుండా పోతే ఇంకా వాడికి సుఖ దుఃఖాలు లేకుండా పోతాయి. ఇంకా ఆకలి అనేటువంటిది ఉంటుందా? దీని అంతటి నుంచి గొప్పదైనటువంటి స్థితికి చేరుతాడు. తర్వాత ప్రశ్న చూడండి. కంఠం గతైహి అపి, కంఠం గతైహి అపి అంటే ఏమి? కంఠంలోకి వచ్చేసింది ఏంది? ప్రాణం అంటే వెళ్ళిపోతా ఉంది. ప్రాణం కంఠంలోకి వచ్చేసింది, ఇంక వెళ్ళిపోతా ఉంది. ఆ టైంలో నువ్వు ఏదైనా ఒక పని చేస్తే అది నిలబడుతుంది. అయినా సరే ఆ సమయంలోనైనా సరే నువ్వు చేయాల్సింది ఏంటంటే శుభి నా కార్యం నువ్వు చేయకూడదు. ప్రాణాలు పోతా ఉండాయన్నా సరే నువ్వు చెయ్యకూడనిది అడవి ఆ ఫ్యాంట్ ఎవరితో తీసి ఆడ బయట లోపల పారేయడమో లేదా బయట పారేయడమో చేయండి. ఎవరొకరు ఆ తలుపు పైన ఉంది చూడండి ఫ్యాంట్.
మొన్నే ఒకసారి
ఇది ఆశ్రమమేగా, ఆశ్రమేనా ఇది? ఆశ్రమం అయితే అట్లా పెట్టకూడదు. పేలికలు ఇంట్లో హ్యాంగర్కి తగిలేస్తాం చూడండి, అట్లా హ్యాంగర్కి ఇక్కడ తగిలేయకూడదు. ఇది ఆశ్రమం అన్నాడు, ఆశ్రమంలాగా ఉండాల. ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పాను, మళ్ళా రెండోసారి కూడా మళ్ళీ ఇప్పుడు అది కూడా వేసినది కాబట్టి నేను చూసా.
ప్రాణములు కంఠములోకి వచ్చేసినా సరే, అంటే చనిపోయే పరిస్థితి వచ్చినా సరే చెయ్యకూడనిది ఏమిటి? చేయకూడదు. ఏం చేయకూడదని అంటే చూడండి, మలినం. మలినం మలినం అంటే మలమును కలిగించేటువంటిది. ఎందుకంటే మలమును కలిగించేటువంటిది అంటే అది జన్మ వచ్చేదానికి కారణమైపోతుంది. కాబట్టి మలినమైనటువంటి పని చెయ్యకూడదు. అంటే నువ్వు పుణ్యం చేసినా మలినమే, పాపం చేసినా మలినమే. కాబట్టి పుణ్యము చేయకూడదు, పాపము చేయకూడదు. మరి ఎట్లా ఉండాలా? ఎట్లా ఉండాలనో పుణ్యము పాపము కానటువంటి స్థితిలో ఉండాలి అని అర్థం అక్కడ. సరే, అది కిం కిం విధేయం. కిం కిం విధేయం, దేనికి నువ్వు ఎప్పుడు ఎప్పుడు ఏది ఏది విధేయుడిపై ఉండాలి. విధేయుడు, విధేయుడు అంటే విధేయుడు, విధేయుడు అంటే ఇంకా ఇంకా అదంటే ఇంకా అటుకు అయిపోయా, ఇంకా లేదన్నమాట. దాన్ని ఏమంటారు చూడండి, లక్ష్మణ రేఖ, లక్ష్మణ గీత. లక్ష్మణ రేఖలు గీశారు కదా, 7 లక్ష్మణ రేఖలు ఇప్పుడు అమ్ముతారు, అది కాదు, షాప్లో అమ్మేది కాదు. లక్ష్మణ రేఖ అంటే సీతామాత లక్ష్మణ రేఖను దాటినది, దాటినదిగా అమ్మవారు అక్కడ అంటారనమాట. ఎక్కడ? సుందరకాండలో హనుమంతుడు సీతమ్మను వెతుకుతూ వెళ్ళినప్పుడు సీతమ్మను చూస్తాడు. సీతమ్మను చూస్తే దాన్ని ఏమంటారు, అశోక వనములో ఆ అశోక వృక్షము కింద కూర్చొని ఉంటుంది. కూర్చోన్నప్పుడు అప్పుడు చెప్తుంది, లక్ష్మణుడు ఈ రేఖలను దాటద్దని చెప్పినాడు, ఈ రేఖలను దాటద్దని చెప్పితే నేను ఈ రేఖలను దాటి వచ్చినాను. ఈ రేఖలను దాటి వచ్చిన కారణము చేత నేను ఇంత పరిస్థితిలో మునిగిపోయినాను. ఇన్ని కష్టాలు అనుభవించేదానికి కారణం నేను ఆ రేఖలను దాటద్దని చెప్పినప్పటికీ వినకుండా ఆ రేఖలను దాటిన కారణము చేత నేను ఇలా ఇంత కష్టములను అనుభవించేదానికి కారణమైనది. కాబట్టి లక్ష్మణుణ్ణి నేను అనరాని మాటలు అనినాను. లక్ష్మణుడు నాకు చెప్పినాడు, రామచంద్రుల వారిని జయించేవాడు ఈ సృష్టిలో ఎవడు లేడు, పుట్టలేదు, పుట్టడు. కాబట్టి హా సీత హా లక్ష్మణ అని అరిసినంత మాత్రాన నువ్వు భయపడాల్సిన పని లేదు అని చెప్పాడు. అయినా నేను వినలేదు. వినకుండా నేనేం చేశాను? నువ్వు పో, నువ్వు పో అని చెప్పి అతనిని దుర్భాషలాడినాను. పైగా ఇంకా నేను అన్నాను, అంటే మీ అన్నకు ఏదైనా అపాయము కలిగితే నువ్వు నన్ను పొందాలనేటువంటి దుర్భాష అంటే దురభిప్రాయము నీ మనస్సులో ఉన్నట్లుగా ఉన్నది అని కూడా నేను అన్నాను. అంటే అతనిని ఎంత గాయపరిచినాను నేను, ఆ గాయపరిచిన దాని యొక్క ఫలితమే నేనిప్పుడు ఇలా అనుభవించేదానికి కారణము. ఏమండి అంటే నేను విధేయునిగా ఉన్నానా అక్కడ? ఆ విధేయులు ఆ రేఖలనేటువంటివి దాటిన దాని ఫలితము నేను ఇప్పుడు ఇంత అనుభవిస్తున్నాను. ఈ కథ బాగుందిగా. ఆ కథ ఏంది? ఆ కథ ఏంది అది? ఈ శరీరమే సీత, ఈ మనస్సే సీత. ఆ రేఖలు ఏంటివి? ఆ రేఖలే ఉపనిషద్ రేఖలు. ఉపనిషద్ రేఖలే లక్ష్మణస్వామి గీచిన రేఖలు. లక్ష్మణ లక్ష్యము ఏదైతే ఉన్నదో ఆ లక్ష్యమును గురించి చాలా స్పష్టంగా చూపించిన వాడిని లక్ష్మణ అని అంటారు. లక్ష్యార్థము, ఆ లక్ష్యార్థాన్ని చూపించేటువంటిది లక్ష్మణ. ఆ లక్ష్మణ స్వరూపంగా చెప్తున్నటువంటి వేదాంత వాక్యములు ఏవైతే ఉన్నాయో వాటిని దాటి ఈ శరీర భావనలోనికి వచ్చి ఈ సంసారం అనే సంసారములో కూరుకుపోయి పడిపోయి ఇంత అనుభవిస్తున్నాం. ఇప్పుడు సీత ఎవరు? సీత నేనే. ఇప్పుడు నేను బాధపడాలి. ఏమని బాధపడాలి? ఆ లక్ష్మణస్వామి రాసిన రేఖలు, వేదాంత మహావాక్యములు ఏవైతే రాసినాయో ఆ మహావాక్యముల యొక్క ప్రభావము నుండి దాటి అవి చెప్పిన మాట వినకుండా నేను ఇంత పతనావస్థకు చేరినాను.
చూడు, నేను ఇప్పుడు ఇంత కష్టపడుతున్నాను, తిరిగి నేను నా యొక్క స్వస్థానానికి నేను చేరాలి అని సీతమ్మ తల్లి బాధపడింది. ఆ సీతమ్మ తల్లి బాధపడ్డం అంటే అక్కడ బాధపడ్డం కాదయ్యా, సీతమ్మ తల్లి అక్కడ బాధపడితే ఏంటి, బాధపడకపోతే ఏంటి? ఇప్పుడు నేను అది తెలుసుకోవాలి. నేను అది తెలుసుకొని నేను తిరిగి మళ్ళీ నా యొక్క సహజ స్థానానికి, నా స్థానానికి పోవాలి. ఇప్పుడు నేను అలా పోవాలంటే నేనేం చేయాలి? ఇప్పుడు కిం కిం విధేయం, నేను దేనికి విధేయుడినై ఉండాలి? అర్థమవుతుందా? అది ఇప్పుడు అక్కడ లక్ష్మణ రేఖలు ఉన్నాయిగా, ఆ లక్ష్మణ రేఖలే ఇప్పుడు ఇక్కడ లక్ష్యమైనటువంటి రేఖ. ఆ లక్ష్యం ఏమిటి? ఆ లక్ష్యమైనటువంటిది మహావాక్యముల యొక్క వాచ్యార్థము లక్ష్యార్థము రెండు ఉన్నాయి. వాచ్యార్థం అనేటువంటిది ఈ సర్వ సృష్టి రూపంగా ఉన్నటువంటిది ఈశ్వరుడని చెప్పేటువంటిది వాచ్యార్థం. అంటే దైవము నాలో నా చుట్టూ ఎంత ఉన్నటువంటిది ఈ రూపంగా కనిపిస్తున్నటువంటిది దైవం అని చెప్పుట, ఇది వాచ్యార్థం. లక్ష్యార్థం ఏమిటి? లక్ష్యార్థం అనేటువంటిది నేను గురువుల వారిని ప్రశ్నేశానే, మీకు ఫస్ట్లో వచ్చి చెప్పినానే, అది లక్ష్యార్థం. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు? కిం కిం విధేయం అంటే శివార్చ, శివ అర్చ, అర్చ అంటే శివార్చ అంటే శివత్వం, శివభావన, శివభావనలో ఉండుటయే శివార్చన. అది అక్కడికి 30వ శ్లోకం పూర్తయినది. ఇంకా 31వ శ్లోకం ఉన్నది. 31వ శ్లోకం కూడా చూద్దాం. 31వ శ్లోకం చూడండి. అహర్నిశం కిం పరిచింతనీయం సంసార మిథ్యాత్వ శివాత్మతత్వం కిం కర్మ యత్ ప్రీతికరం మురారేహే క్వాస్థాన కార్యా సతతం. క్వాస్థా అది నాను దీన్ని కలిపేసినాం అనుకోండి, క్వాస్థాన వస్తుంది, అర్థం మారిపోతుంది. అందుకని క్వాస్థా న కార్య సతతం భవాబ్ధౌ ఇది ఇందులో కూడా అహర్నిశం కిం పరిచింతనీయం అనేటువంటిది ప్రశ్న. సంసార మిథ్యాత్వ శివాత్మతత్వం సమాధానం. కిం కర్మ యత్ ప్రీతికరం అనేది రెండవ ప్రశ్న. మురారేహే దానికి సమాధానం. క్వాస్థ అంటే ఏది స్థా, స్థా అంటే నిలిచి ఉండుట, దేంట్లో నిలిచి ఉండాలి. నా కార్య సతతం భవాబ్ధౌ అనేటువంటిది సమాధానం. మూడు ప్రశ్నలు మూడు సమాధానాలు ఉన్నాయి. అవి చెప్తే అక్కడికి మనం ప్రశ్నోత్తరాన్ని పూర్తి చేసుకున్న వాళ్ళం అవుతాం. ఇది రేపు చెప్దాంలేండి, ఇది ఒక 5 నిమిషాల్లో 3 నిమిషాల టైం ఉంది, ఇది అయిపోయేది కాదు కాబట్టి రేపే పూర్తి చేసుకుందాం. సరే. ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ జై, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం
హరి ఓం స్వామి.
ఓం. ఆఫ్ చేయప్పా.